లక్ష్మీబాయి గారి యొక్క జన్మదినం సందర్భంగా DKW కళాశాలలో మహిళా విద్యార్థులతో ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంలో మహిళలు ఏ విధంగా ఒక ఝాన్సీ లక్ష్మీబాయి యొక్క మంచి లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్షణాలంతా కూడా వాళ్ళు ఎలా పుణికిపుచ్చుకొని ప్రతి ఒక్కరూ కూడా ఒక ధైర్యము, ఒక తెలివైన తత్వము, మంచి ఆలోచనలు, వాళ్ళ నాల అట్లాగే నైపుణ్యాలు, జీవితంలో ఎదురయ్యే ఎటువంటి సంఘర్షణకైనా కూడా వాళ్ళు గురి కాకుండా ఏ విధంగా ధైర్యంగా వాళ్ళు ఎదుర్కోవాలి, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఏ విధంగా మంచిగా నైపుణ్యంగా వాళ్ళు నిర్మించుకోవాలి, అలాగే వాళ్ళ సమాజంలో వాళ్ళు ఎలాంటి పాత్ర పోషించాలని ప్రతి ఒక్క మహిళకు వాళ్ళకి అర్థమయ్యే రీతిలో ఈరోజు తెలియజేయడం జరిగింది.
అమ్మాయిలకు jhansi lakshmi bai గారి లాగా ధైర్య సాహసాలతో జీవితాన్ని ఎలా ఎదుర్కోవాలి, జీవితంలో వచ్చే చిన్న చిన్న సమస్యల్ని భయపడకుండా ఆ సమస్యల్ని మనము తెలిసిన వాళ్ళకి తెలియజెప్తూ విషయాన్ని నలుగురు దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ జీవితంలో ముందుకు ఎదగాలని, అలాగే సమాజం పట్ల ఒక బాధ్యత అనేది కలిగి ఉండాలని, సమాజంలో ఉన్న పౌరులకి మన దేశానికి ఒక మంచి పేరు అనేది తీసుకుని రావాలని కోరుకుంటున్నాను.
దొడ్ల కౌసల్యమ్మ ప్రభుత్వ మహిళా కళాశాలలో వీరనారి jhansi lakshmibai పుట్టినరోజుని ఘనంగా నిర్వహిస్తూ మహామనిషి చేసినటువంటి ధైర్య సాహసాలని మరింతగా స్టూడెంట్స్కి చేరువయ్యేలా వాళ్ళు ధైర్యాన్ని ప్రతినిత్యం వాళ్ళు దైనందిన జీవితంలో ప్రదర్శిస్తూ ముందుకెళ్ళాలనేటటువంటి సదుద్దేశంతో ఈరోజు ఏవిఎస్ ప్రసాద్ గారు అలాగే దొడ్ల కౌసల్యమ్మ కళాశాల హిస్టరీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అనేటటువంటిది జరిగింది. దీని ద్వారా స్టూడెంట్స్ ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ జీవితంలో ఆ మహిళామణి చూపించినటువంటి ధైర్య సాహసాలని అందిపుచ్చుకుంటూ ఒక కలలుగంటున్నటువంటి దేశం ఒక డెవలప్డ్ కంట్రీగా చేంజ్ కావడానికి నాంది వేయడానికి ఈ రకమైనటువంటి పునాదులు వేయాలనేటటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసిన కార్యక్రమం కాబట్టి ఈ మహిళా మనులందరూ కూడా దీనిని స్వాగతించి స్వీకరిస్తారని కోరుకుంటున్నాం.
ఈ యొక్క బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదిరించి ఆమె ఎంతో ధైర్య సాహసాలతోటి పోరాడి ప్రాణాలని, యుద్ధభూమిలో ప్రాణాలని వదిలినందుకు ప్ర ఆ యొక్క ఆ సాహసాన్ని ఇన్స్పిరేషన్గా మేము విద్యార్థులకు తెలియజేయటం జరిగింది. ఆమెతో పాటు ఆమె యొక్క అసిస్టెంట్ అయినటువంటి జల్కారిబాయి గురించి కూడా మేము తెలియజేయటం జరిగింది. ఇవన్నీ కూడా మా యొక్క స్టూడెంట్స్ని ఎంతో నాయన ప్రేరణకు గురి చేశారు. అందువల్ల ఆ విధంగా వారి యొక్క ధైర్య సాహసాలను తీసుకొని జీవితంలో ముందడుగేసి మంచి ఉద్యోగాలు సాధించాలని కూడా కోరుకున్నాం.